Hello everyone, welcome to DV Entertainment. 1982వ సంవత్సరంలో నటభూషణ శోభన్ బాబు గారు హీరోగా, శ్రీదేవి మరియు జయప్రద గారు హీరోయిన్లుగా రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా దేవత. ఈ సినిమా ఆ సంవత్సరానికి గాను టాప్ 3 మూవీగా నిలిచింది. బొబ్బిలిపులి మరియు జస్టిస్ చౌదరి తర్వాత అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిన సినిమాగా రికార్డు సృష్టించింది. ఈ సినిమాను రామానాయుడు గారు 75 లక్షల బడ్జెట్తో రూపొందిస్తే ఫుల్ రన్లో దాదాపు 2 కోట్ల 75 లక్షల గ్రాస్ సాధించి శోభన్ బాబు గారి స్టామినాను నిరూపించింది. అందుకే సురేష్ ప్రొడక్షన్స్ సంస్థకు అక్కినేని గారి తర్వాత శోభన్ బాబు గారితోనే ఎక్కువ చిత్రాలు నిర్మించింది సురేష్ ప్రొడక్షన్స్. ఇక ఈ సినిమా డైరెక్ట్గా 8 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, గుంటూరు, కాకినాడ, భీమవరం, తణుకు మరియు తిరుపతి, ఇలా 8 కేంద్రాలలో డైరెక్ట్గా 100 రోజులు జరుపుకొని రికార్డు క్రియేట్ చేసింది దేవతా సినిమా. ఈ సినిమాకు సంగీతం చక్రవర్తి గారు. ప్రతి పాట కూడా బ్లాక్ బస్టర్ హిట్. ముఖ్యంగా వెల్లువచ్చి గోదారమ్మ అనే పాట ఆ రోజుల్లో ఉర్రూతలూగించింది. ABC అనే సెంటర్లు తేడా లేకుండా ఆల్ సెంటర్స్ 1 మంత్ వరకు హౌస్ఫుల్గా నడిచినటువంటి సినిమా దేవత. Thank you. Subscribe, like and share.